టాలీవుడ్ హీరో వెంకటేష్ దగ్గుబాటి గారు సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉన్నప్పటికీ తన ఫ్యామిలీని చాలా తక్కువగా బయటకి తీసుకొస్తూ ఉంటారు. ఫ్యామిలీ ఫంక్షన్స్, వెడ్డింగ్స్లోనే వెంకటేష్ దగ్గుబాటి గారి మొత్తం ఫ్యామిలీని చూస్తూ ఉంటాం. వెంకటేష్ గారు అలానే నీరజా గారికి ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి, హర్షిత, హవ్యవాహిని, భావన. అలానే తన కొడుకు పేరు అర్జున్. వెంకటేష్ దగ్గుబాటి గారి రెండో కూతురైన హవ్యవాహినికి రీసెంట్గానే విజయవాడకి చెందిన డాక్టర్ నిశాంత్తో ఎంగేజ్మెంట్ జరిగింది. ఈ ఎంగేజ్మెంట్కి అయితే టాలీవుడ్ నుంచి మహేష్ బాబు గారు, చిరంజీవి గారు అటెండ్ అయ్యారు కూడా. అయితే ఎంగేజ్మెంట్ అయిన చాలా నెలలకి వెంకటేష్ దగ్గుబాటి రెండవ కూతురైన హవ్యవాహిని పెళ్ళి అయితే నిన్న నైట్ హైదరాబాద్లో రామానాయుడు స్టూడియోస్లో అంగరంగ వైభవంగా జరిగింది. అయితే హవ్యవాహిని నిశాంత్ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. వెంకటేష్ గారు తన కొత్త అల్లుడితో తీసుకున్న బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. హవ్యవాహిని marriage కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి.